Hi viewers, ప్రస్తుతం రోహిణీ కర్త నడుస్తూ ఉంది. నేను మొన్నే పోస్ట్ పెట్టినట్టున్నా, రోహిణీ కర్తలో రోడ్లు పగలటమేమో కానీ రోడ్లు మునిగేటట్టు ఉన్నాయి అని. సీరియస్లీ మన భారతదేశంలో ఇప్పటికీ కొన్ని చోట్ల భారీ గట్టిగా వర్షాలు పడుతున్నాయి. అండ్ ఇంకో చోట రోడ్లు పగులుతూ ఉన్నాయి. ఢిల్లీలో కనీ విని ఎరుగని రీతిలో, మరి ఐఎండీ వాళ్ళ లెక్కలు తప్పు మరి ఏంటో తెలియదు కానీ 52.5 డిగ్రీల సెంటీగ్రేడ్ కనీ విని ఎరుగని రీతిలో. అమ్మ బాబాయ్, ఏంది అసలు బయటకు రావాలంటే వణికిపోవాలి, వనటం కాదు కాలిపోవాలి, అంత వేడి. దీంతో ఈసారి భారతదేశ వ్యాప్తంగా డ్రై ఐ సిండ్రోమ్ కేసులు పెరిగినాయి. డ్రై పొడి, ఐ కన్ను, సిండ్రోమ్ ఓ రకమైనటువంటి సమస్యలాగా అనుకోవచ్చు. ఇది ఎవరికి ఏంటి అన్నప్పుడు మన కంట్లో వాటర్ పార్టికల్స్ తాగడం తగ్గిపోయింది. అంటే టియర్ ఫిల్మ్ అని ఒకటి ఉంటుంది, అది డ్రై అయిపోయింది, పొడిబారిపోయింది. కళ్ళు మొత్తం పొడిబారిపోయి రావాల్సిన మేర లిక్విడ్స్ రాక డ్రై అయిపోయి అసలు దురదలు రావటం కానీ, కన్ను వాపులు రావటం కానీ, చూపు మందగించడం కానీ, అంటే ఈ కార్నియల్ బర్న్ అన్నట్టు కూడా అంటారు. లోపల కార్నియా అనేది ఉండి చూస్తారు, అది బర్న్ అయిపోయినట్టు, చూపు సరిగా ఉండదు అన్నట్టు. సో దీనికి ఏం చేయాలి, డాక్టర్స్ ఏం చెప్తున్నారంటే మీరు బయటకు వెళ్ళేటప్పుడు సన్ గ్లాసెస్ పెట్టుకోండి, అండ్ ఎండలో ఎక్కువసేపు ఉండకండి సన్ గ్లాసెస్ పెట్టుకున్నా కానీ. అండ్ డైరెక్ట్గా సూర్యకిరణాలు మీ కంట్లో పడేలాగా దయచేసి అసలు వద్దు. అండ్ కుదిరినప్పుడు చక్కగా చల్లటి నీళ్ళతో ఫేస్ వాష్ చేసుకుంటూ కళ్ళని కడుక్కుంటూ ఉండండి. ఇబ్బంది ఉందంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఆయన ఇచ్చే మెడిసిన్స్, that means ట్యాబ్లెట్సా డ్రాప్స్ ఇస్తే అవి వాడండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మూర్ఖంగా ఏం కాదు మాకు అన్నట్టు ఎండలో మాత్రం ఉండకండి. ఇంతకుమించి ఇంకా వేరే సజెషన్స్ కూడా అవసరం లేదు. దయచేసి జాగ్రత్త. కంటికి సంబంధించి ఏ మాత్రం అజాగ్రత్త చేసినా చూపు పోయే ప్రమాదం ఉండిద్ది. కాబట్టి మీకు నచ్చినటువంటి డ్రాప్స్ వేయకుండా కంటి స్పెషలిస్ట్ ఉంటారు కదా, వాళ్ళని కలిసి ఆప్తమాలజిస్ట్ వాళ్ళని కలిసి వాళ్ళ సజెషన్స్ తీసుకున్న డ్రాప్స్ అంటే వాడండి. లేదురా బాబు చన్నీళ్ళతో కడుక్కుంటే బాగానే ఉంది, మేము బయటకు కూలింగ్ గ్లాసెస్ పెట్టుకుంటున్నాం అండ్ ఎక్కువ ఎక్కువ ఎండలో ఉండట్లేదు అండ్ మా కంట్లో వచ్చేసి కూడా నీళ్ళు బాగానే వస్తున్నాయిలే ఇబ్బంది ఏం లేదు అనుకుంటే cool. Dry eye syndrome, dry eye syndrome ఇప్పుడు చాలా మందికి సంబంధించి ఇబ్బంది పెడుతుంది, కేసులు పెరుగుతున్నాయి. మీకు అటువంటి సమస్యలు అనుకుంటే దయచేసి డాక్టర్ అయితే కలవండి.